ఈ ఆట తెలుసుగా, ఆడుకుందామా? స్టార్ట్.
ఛీ, ఇదే మాట.
అయ్యో ఆంటీ, ఇది పెళ్లిలో ఆడే ఆట కదా.
ఎందుకు నవ్వుతున్నావు?
ఏరా స్వామి, నేను నవ్వేనా?
మీ నవ్వేరండి? అది నవ్వు కాదా? అబ్బే నవ్వలేదండి.
ఇదంతా ఈజీ గేమ్ ఏం కాదు, ఉంగరం తీసే టెక్నికే వేరమ్మా.
ఆహా, ఇట్టాగే తీస్తా.
తీ చూద్దాం.
వస్తున్నా. శ్రీలక్ష్మి, కాస్త జరగమ్మా.
ఆంటీకే దొరుకుతుంది.
అంకుల్కే దొరుకుతుంది. తీయండి అంకుల్, తీయండి.
వెతకండి, వెతకండి, బాగా వెతకండి.
తీయండి అంకుల్, తొందరగా తీయండి అంకుల్, తీయండి త్వరగా.
అబ్బే లాభం లేదండి, బాగా వెతకండి. ఏంటండి ఇంకా వెతుకుతున్నారు? నన్ను సాయం చేయమంటారా?
అయ్యో, ఈ ఆట బోల్.
అవును, వేరే ఆట ఆడదాం.
<laughs> నాన్న బిస్కెట్ కావాలి.
అరే బిస్కెట్లు తీసుకురారా.
తింటారా ఇన్ని?
అలాగే మంచినీళ్ళు పట్టరా.
తాగుతారా ఇన్ని?
సిగరెట్లు పట్టరా.
కాలుస్తారా ఇన్ని?
ఆ కర్ర పట్టరా.
కొట్టుకుంటారా ఇన్ని? అమ్మో.
నేను నీ కోసం ఏం తెచ్చానో చెప్పుకో.
ఏం తెచ్చారు? పచ్చిమిరపకాయలు బజ్జీలు తెచ్చారా? ఉల్లిపాయ పకోడీ తెచ్చారా? మీరు ఏం తెచ్చారు?
ప్రేమ గుండెల్లో పెట్టి తీసుకొచ్చాను.
అది ఎలా ఇస్తారు?
బాసు, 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 నువ్వు వచ్చేసావన్న ఆనందంలో తనుగు పడిపోయాను. ఈ పది రోజులు నోటికి తిండి లేదు, చేతులకు పని లేదు. అమ్మా నువ్వు వచ్చేసావు, చెయ్యి దొరదెట్టేస్తుంది. పద బాసు, సినిమా హాల్స్ అన్ని వెయిటింగ్.
అవును రోయ్, సెకండ్ షో అయ్యాక వచ్చేస్తా కదా, చేపల పులుసు పెట్టుంచు.
అక్క అక్క
వస్తున్నా.
రాహుకాలం రాకముందే మొదలుపెట్టు.
అలాగే, నువ్వు వెళ్ళు.
అరే చేనా, ఏమిటి భూమదురుతోంది?
బూర జన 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 జన
జన జన జన.
పప్పీ. జన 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 రా రాన్న జన. హుహో, ఇక బబ్బు, నేను బబ్బుంటా.
ఏకా బావలేవలేదా?
లేదు, వీడు మనిషి అయితేగా బండ. ఒక పిల్ల పాప లేరు, ఒక అచ్చట ముచ్చట లేదు. నా కర్మ, నేను చేసుకున్న పాపం.
వదిన గారు.
వదిన గారా?
అవును వదిన గారు, మీ బూర దెబ్బకు తట్టుకోలేక నేను పప్పి జనైపోయాం,
అంటే
జన జనైపోయాం వదిన గారు.
అమ్మో, ఎంత పని చేసావయ్యా!
కోప్పడకండి వదిన గారు, నేను మీ పప్పికి అన్యాయం చేయను. జన జనాన్ని మెళ్ళో తాళి కడతాను. ఆ తర్వాతే జన జన మీకు పిల్లలు పుట్టే జనన ఆలోచించాను.
ఏమిటది?
దగ్గరికి రండి. జన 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 జన.
భలేగుందరా, ఇల్లు పెళ్లిల్లులా ఉంది.
కవితకు స్వాగతం పలకడానికి ఏర్పాటు అన్నమాట.
పెళ్లికైతే మొత్తం ఇల్లే మార్చేస్తామే.
చాలా బాగుందిరా.
కవిత కోసం స్పెషల్ గా తయారు చేయించిన కుర్చే, ఇంకెవరు కూర్చోడానికి వీలేదు.
ఇది మావయ్య కోసం, ఇది అత్తయ్య కోసం.
కవిత కాఫీ తాగడానికి స్టీల్ గ్లాస్,
కవిత భోంచేయడానికి కొత్తగా కొన్న స్టెయిన్లెస్ స్టీల్ పళ్ళెం.
బాగుందిరా. అవును, బాజా భజంత్రీలు పెట్టపోయారా, ఇంకా బాగుండేది.
వాళ్ళని కూడా ఏర్పాటు చేసేవాళ్ళమని ఎవరో చచ్చిపోయారంట, ఈ మేళగాళ్ళంతా అక్కడ పోయారు.
పోనీ మైకా సెట్ పెట్టండి, పది పాటలు వేసుకోవచ్చు.
అసలు చచ్చిందే ఆ మైక్ సెట్టోడే, చాకోటి చచ్చాడు. అందుకే మైకులు లేవు, మేళాలు లేవు.
ఏంటో ఇదంతా.
అబ్బా, ఈ తత్తర పుట్ల ఏంటే? ఊరికే దూరంగా పారే.
ఇగో నువ్వు కూడా అక్కడే ఉండు, ఇక్కడికి రాకు.
ఏమొచ్చిందిరా మీకు?
కవిత వస్తుంది.
కవిత వస్తుంది.
ఎంత పొగరు!
నమస్కారం మావయ్య.
నమస్కారం మావయ్య.
నమస్కారం. అరే, మీలో చిన్నోడెవరో పెద్దోడెవరో గుర్తుపట్టలేనట్టుగా ఉన్నారే.
ఐ పెద్దోడు, హీ చిన్నోడు.
ఎస్, I చిన్నాడు, ఈ పెద్దోడు.
కులాసనా బాబు?
ఓ కులాసే అత్తయ్య.
కులాసే అత్తయ్య.
అరే, ఇల్లంతా బాగా డెకరేట్ చేసినట్టున్నారే.
అవును మావయ్య, మీరు వస్తున్నారనే ఈ బ్రహ్మాండమైన ఏర్పాటింగ్స్.
మావయ్య మన కవితే కదా?
అవునరా, కవితే.
అలాగా
ఏమిటి అలాగా? ఓ పక్క ఇంటికి పెద్దవాళ్ళు వస్తే వాళ్ళకి మర్యాద చేయాలని తెలియదు. అబ్బా, వీడితో చచ్చిపోతాను మావయ్య. రేయ్, దగ్గరుండి పెద్దవాళ్ళు లోపల తీసుకెళ్ళు. వెళ్ళు వెళ్ళు,
మావయ్య లోపల రండి, దానికే గుండె పిక్కలా ఉంది.
మా అమ్మ కులాసాగా ఉందా?
మావయ్య ముందు మీరు లోపల పదండి. రై మావయ్య లోపలికి వెళ్ళారా? కవిత నేను తీసుకొస్తాను, నువ్వు పదా.
నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళవాయ్.
నేను.
వెళ్ళు.